నమస్కారం అందరికీ, welcome back to our channel SHRI R STUDIOS. మరో వీడియోతో వచ్చేసానండి. ఈరోజు వీడియో ఏంటి అంటే సంకల్పం. సంకల్పం నీలో ఉందా లేక మాటల్లో మాత్రమేనా అనే దాని గురించి ఈ వీడియో ద్వారా మనం ఈరోజు తెలుసుకుందాం. మన జీవితంలో ప్రతి ఒక్కరికి ఒక కల ఉంటుంది, ఒక లక్ష్యం ఉంటుంది. కానీ ఆ లక్ష్యం చేరుకోవడం అందరికీ సాధ్యమవుతుందా? ఎందుకంటే కలల కన్నా పెద్దది ఒకటే ఉంది, అది సంకల్పం. సంకల్పం అంటే మనసులో ఒక నిర్ణయం. అది కేవలం మాట కాదు, అది ఆత్మ యొక్క శక్తి. ఏం జరిగినా నేను సాధిస్తాను అనే నిశ్చయం, అదే సంకల్పం. మార్గం కష్టంగా ఉన్నప్పుడు కూడా ఆగకుండా ముందుకు వెళ్ళే ధైర్యం, అదే సంకల్పం. ఎవరైనా చేయలేరని చెప్పినప్పుడు నేను చేస్తాను అని గట్టిగా నమ్మడం, అదే సంకల్పం. మనలో చాలా మందికి సంకల్పం ఉంటుంది, కానీ కొద్ది రోజులు మాత్రమే ఉంటుంది. ఒక్కసారి విఫలమైతే మనం ఇది నా వల్ల కాదు అంటాం. అది నిజమైన విఫలం కాదు, అది మన సంకల్పం లొంగిపోయిన క్షణం. నిజమైన విజయవంతుడు అంటే గెలిచిన వాడు కాదు, వెనక్కి తగ్గని వాడు. మనలోని ఆలోచనలు మన సంకల్పాన్ని ఎలా ప్రభావితం చేస్తాయి? మన మనసు చెప్పేది మనం వింటాం, మన ఆలోచనలు మన ప్రవర్తనను తీర్చిదిద్దుతాయి. నేను చేయలేను అనే ఆలోచన మన సంకల్పాన్ని నాశనం చేస్తుంది, కానీ నేను తప్పక చేస్తాను అనే ఆలోచన మన శక్తిని మేల్కొల్పుతుంది. సంకల్పం నీలో ఉందా లేక మాటల్లో మాత్రమేనా? నిజంగా నీలో ఉండాలంటే నీ లక్ష్యాన్ని స్పష్టంగా నిర్ణయించు. ఏం కావాలో తెలియని వాడికి దారి దొరకదు. రాసుకో, ప్రతిరోజు ఆ లక్ష్యాన్ని గుర్తు చేసుకో. పెద్ద విజయాలు ఒక్కసారిగా రావు. రోజుకొక చిన్న ప్రయత్నం కూడా గొప్ప మార్పు తెస్తుంది. విఫలమయ్యే భయాన్ని వదిలేయి. విఫలత అనేది శిక్ష కాదు, అది శిక్షణ. నీ చుట్టూ స్ఫూర్తినిచ్చే వాళ్ళను ఉంచుకో, నీ సంకల్పాన్ని అణచే వాళ్ళని దూరం పెట్టు. నీపై నమ్మకం పెట్టుకో, నీపై నమ్మకం పెంచుకో. ఎవరు నిన్ను నమ్మకపోయినా నిన్ను నువ్వు నమ్ము. సంకల్పం మన జీవితాన్ని ఎలా మార్చుతుంది? సంకల్పం ఉన్నవాడు మార్గం వెతుకుతాడు, సంకల్పం లేనివాడు కారణాలు వెతుకుతాడు. నిన్ను నువ్వు గెలిచిన రోజు ప్రపంచం నిన్ను చూసి గౌరవిస్తుంది. నీ కలలు నిజం కావాలంటే నీ సంకల్పం నిన్ను నడిపించాలి, నీ అలసట కాదు. నా సంకల్పం నిజంగానే బలమైందా లేక మాటల్లోనే ఉందా? ఎంతమంది నిన్ను చూసి నవ్వినా, ఎంతమంది నిన్ను తక్కువ చేసినా నీ సంకల్పం గట్టిగా ఉంటే ఒకరోజు వాళ్ళందరూ నీ విజయాన్ని చప్పట్లతో స్వీకరిస్తారు. సంకల్పం నీలో ఉందా లేక మాటల్లో మాత్రమేనా? ఈ ప్రశ్నకు సమాధానం నువ్వే. నువ్వు మారాలంటే ఇప్పుడు ఈ క్షణం నుంచే ప్రారంభించు. ఈ వీడియో మీకు నచ్చితే like, share, subscribe to our channel SHRI R STUDIOS. మరో ఇంట్రెస్టింగ్ వీడియోతో మళ్ళీ వచ్చేసానండి. Thank you so much.